Live C B N. Long live, long live. Long live C B N. Long live, long live. కాబోయే ముఖ్యమంత్రి గారికి. Long live C B N.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వారికి పు- జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఉండాలని, వారు ప్రజా జీవితంలో తరించాలని చెప్పేసి కోరుకుంటూ, వారు యువ నాయకత్వానికి, ఇప్పుడు నేడు ఉన్నటువంటి యువ నాయకత్వానికి ఆదర్శం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రాజకీయ నాయకులుగా ఎదగాలనుకున్న వారు కనీసంగా పద్నాలుగు గంటలు ప్రజాసేవలో ఉండాల్సిన అవసరం ఉంది. అలాంటి అప్పుడు ఎప్పుడైతే ప్రజా జీవితంలో అన్ని గంటలు కానీ ఉంటే వాళ్ళకి ఓపిక అనేది వస్తుంది, సమస్యలు అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం వస్తుందని చెప్పేసి అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి తెలుసుకున్నటువంటి విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే వారి విజన్ డాక్యుమెంట్ ట్వంటీ ట్వంటీ విడుదల చేసేటప్పుడు ముందు చూపు ఉండాలి రాజకీయ నాయకుడు కనుక. ఆ రోజు రెండు వేలు విడుదల చేసినప్పుడు చాలా మంది ఏంటి ఈయన ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ రిలీజ్ చేస్తున్నారంటే, కానీ twenty twenty document twenty twenty ఇయర్స్కి వచ్చేసరికి ఖచ్చితంగా ఆ డాక్యుమెంట్ ఆయన ముందు చూపు ఇది వాస్తవ ద- రూపం దాల్చింది. కనుకనే ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విజన్ డాక్యుమెంట్ విడుదల చేశారు. అలాగా నాయకుడికి ఎప్పుడు కూడా సమాజ గమనాన్ని, ముందు చూపు, కాలానికి అనుగుణ చట్టాలు చేయడం అనేటువంటి ఆ అవసరం ఉంది. అది ఓపిక ద్వారా ప్రజా జీవితంలో ఎక్కువ సమయం మనం కేటాయిస్తే ఖచ్చితంగా ఆ ఆ పరిధి ఆ ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక వారికి గాజువాక ప్రజానీకం తరపున, మా తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున, అలాగే ఆ, గాజువాక ఇన్ఛార్జిగా నేను వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
జోహార్ ఇండియా.